ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలో ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయము. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం ఎనిమిదింటికంటే చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఎందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు మకర సంక్రమణ సందర్భంగా, అలాగే మకర రాశిలో ఉన్నటువంటి అంటే వృషభ రాశికి భాగ్యస్థానమైనటువంటి తొమ్మిదవ రాశిలో బుధుడు, శుక్రుడు, అలాగే రవి, కుజుడు ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండటం ఒక రకంగా చెప్పాలంటే వీరికి కొంత భాగ్యపరమైనటువంటి అనుకూలతలు, ఆర్థికంగా ఉన్నటువంటి అసమానతలు తొలగి సమానత్వమైనటువంటి విశేషమైనటువంటి వ్యాపారంలో ఆర్థికపరమైనటువంటి లాభాలు కలగటానికి, సంతానరీత్యా కూడా వీరికి కుటుంబంలో ఆనందము, విందులు, వినోదాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, అట్లాగే దాని రీత్యా విశేషంగా ప్రయాణాలు ఆచరించేటటువంటి పరిస్థితులు, ఆ ప్రయాణాలలో ఆనందము, ఒక్కోసారి ఆ ప్రయాణాల యందు కొన్ని విఘ్నాలు కలగటము, ఆపదలు ఏర్పడటము, ప్రమాదాలు జరగటము, అంటే దూర ప్రయాణాలు తీర్థయాత్రలకి చేస్తూ ఏదైనా నదీ సంగమంలో నదీ స్నానాలు ఆచరించడానికి వెళ్ళినప్పుడు కొన్ని తగు జాగ్రత్తలు స్వీకరిస్తూ దానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక స్తోత్రాన్ని చదువుకొని లేకపోతే మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకొని చక్కగా నదీ తీరాలకి, నదీ సంగమాలకి లేకపోతే తీర్థయాత్రలకి ప్రయాణం చేయటం ఉత్తమం. ఎందుకంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి ఒక రకంగా విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య యందు అవకాశాలు, విదేశీ ప్రయాణాలకి కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ తండ్రి యొక్క ఆర్థిక సహకారం కావచ్చు, తండ్రి యొక్క ప్రేమపూరితమైనటువంటి ఆయన ఇచ్చేటటువంటి పుషింగ్ కావచ్చు, వీరికి ఉన్నతమైనటువంటి విద్య యందు సరైనటువంటి సఫలీకృతం జరిగేటటువంటి సమయంగా భావించవచ్చు. అట్లాగే కొంతమంది వాహనాల ద్వారా కావచ్చు, అంటే గవర్నమెంట్కి సంబంధించిన వాహనాలు ఉంటాయి కొన్ని, వాటిని నడిపే వాళ్ళు చక్కగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కనబడుతూ ఉంటాయి. కొన్ని విశేషమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. ఈ ఇదేదో మనమే కార్లు కొనుక్కొని మనమే వ్యాపారం చేసుకోవచ్చు కదా, వేరే వాళ్ళ కింద కూర్చో వేరే వాళ్ళ కింద మనం ఈ యొక్క వ్యాపారాన్ని చేస్తే మనకి మిగిలేది చాలా తక్కువ అనేటటువంటి ఆలోచన కలిగే అవకాశం ఉంటుంది. పూర్వ పుణ్య ఫలితం అంటే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని వీరు కొన్ని వ్యాపార రీత్యా కొన్ని నష్టాలను కూడా అనుభవించేటటువంటి పరిస్థితి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి వీరు అవతల వ్యక్తుల్ని కొంత నమ్మి నమ్మనట్టుగా ఉండటము, అవతల వ్యక్తులతో కొంత వీరు మాట్లాడేటప్పుడు సరైనటువంటి అమరిక లేకుండా ఉండడం ద్వారా అవతల వారికి వీరిపై నమ్మకం కలక్కపోవటం, వీరు మాట్లాడే దాంట్లో ఏదో కొంచెం సందర్భానుచితంగా లేదు అనేటటువంటి ప్రయత్నం ఆలోచన వీరికి కలగడం ద్వారా మీకున్నటువంటి వ్యాపార మధ్య అనుసంధానము సంయోగము కూడా కొంచెం పక్కకి జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే భార్యాభర్తలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గృహపరమైనటువంటి లేకపోతే సౌఖ్యకరమైనటువంటి కొన్ని ప్రయాణాల రీత్యా, సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి మాటామాటా పెరిగి క్రోధము ఆవేశము పెరిగి మీ యొక్క కుటుంబ వ్యవస్థలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏదేమైనప్పటికీ బుధుడు, ముఖ్యంగా శుక్రుడు ఈ యొక్క తొమ్మిదో స్థానంలో ఉండటం ద్వారా మీరు ఏదైనా సరే విద్యకి సంబంధించినటువంటి విషయంలో కానీ, వాహనాలకి సంబంధించినటువంటి విషయం కానీ, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని ఎడబాట్లకి సంబంధించిన విషయంలో కొన్ని అనుకూలమైనటువంటి రిజల్ట్స్ పొందటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఫిబ్రవరి ఆరు తర్వాత మాత్రము మరలా కొన్ని ఇబ్బందులు వీరికి తలెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భార్యాభర్తల మధ్య వీరికి కొన్ని అనుమానాలు, పూర్వకాలంలో చేసినటువంటి కొన్ని తప్పులకి ఇప్పుడు శిక్ష విధించేటటువంటి పరిస్థితి ఆ శుక్రగ్రహం వీరికి కలుగు చేస్తోంది. వాహనాల యందు కూడా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఫ్రెండ్స్తో కానీ లేకపోతే ఏదైనా విందు వినోదాల కోసము ప్రయాణం ఆచరిస్తున్నప్పుడు వీరికి వాహనంలో కలిగేటటువంటి కొన్ని ఇబ్బందులు, అంటే ఆ టైర్లలో గాలి లేకపోవటము, లేకపోతే టైర్లు కొంచెం వీరిని ఇబ్బంది పెట్టి మార్గమధ్యంలో ఎక్కడైనా కారు స్టక్ అయిపోవటము, అంటే కారనే కాదు బండ్లు కానీ కార్లు కానీ ఏదైనా సరే కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. స్త్రీపరమైనటువంటి దోషాలు ఫిబ్రవరి ఆరు తర్వాత కొంత వీరి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ధనపరంగా లేకపోతే కొంతమంది వివాహపరమైనటువంటి విషయాలలో అయితే కనుక మాటలు ముచ్చట్లు జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి ఈ చతుర్గ్రహ కూటమి వలన రవి కుజులు ఇక్కడ ఉండటం ద్వారా వ్యాపారంలో మీకు గవర్నమెంట్ ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని ఇబ్బందులు, వారి నుంచి కొన్ని వ్రాతపూర్వకమైనటువంటి చలానాలు కావచ్చు, లేకపోతే వారితో మీరు కొన్ని వెహికల్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించిన విషయాలలో న్యాయమూర్తులతో కానీ, న్యాయస్థానంలో జడ్జిలతో కానీ, కోర్టుకి సంబంధించిన విషయాల్లో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ ఇట్లా వారితో గవర్నమెంట్ రిలేటెడ్ పోలీస్ వ్యవస్థలతో మాట్లాడే అవకాశం కలుగుతుంది. అది వాహనపరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, వ్యాపార రీత్యా భాగస్వామ్యపరంగా కావచ్చు, ఏదో ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఎక్కువగా వీరికి విద్యార్థులకి అలసట ఎక్కువ అవుతుంది. ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి అనే దాని మీద కొంత ఆపేక్ష తగ్గే అవకాశం ఉంటుంది. తండ్రి యొక్క ప్రోద్బలం ద్వారా వీరికి అధికమైనటువంటి చదువు రావటానికి ఇది ఒక మంచి సమయంగా మనం భావించవచ్చు. అంటే ఈ సమయంలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారు తప్పకుండా లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహాన్ని పొందండి. అట్లాగే మీరు ఈ నాలుగు గ్రహాలకి సంబంధించినటువంటి గ్రహ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి. ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని చదివితే తండ్రి గారికి ఎటువంటి ఇబ్బంది కలగదు. అన్నదమ్ముల మధ్య కూడా ఎటువంటి వ్యాపార సమస్యలు కానీ, గృహపరమైనటువంటి ఆస్తులకి సంబంధించినటువంటి సమస్యలు కానీ, లేకపోతే వాహనాలకి సంబంధించినటువంటి సమస్యలు కానీ మీకు రాకుండా ఉండాలంటే ఈ రెండు గ్రహాలకి సంబంధించి, అంటే రవికి సంబంధించి కుజుడికి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క స్తోత్రాలు ఉంటాయి వారివి. రో ఇన్నిసార్లు అని చెప్పి ఆరు సార్లు రవికి, ఏడు సార్లు కుజగా కుజగ్రహానికి మీరు గనక చదువుకున్నట్లయితే కొంతవరకు గ్రహ ఉపశమనం కలుగుతుంది. లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహం అయితే పరిపూర్ణంగా మీకు కలుగుతుంది. ఆయన అష్టోత్తరాన్ని చేయండి, లేదా నేను చేసేటటువంటి ఈ హోమంలో మీరు కూడా పాత్రులై చక్కగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా. ముఖ్యంగా వృషభ రాశి వారికి అయితే ఆర్థికంగా చాలా చక్కటి అనుకూలతలు అయితే కలుగుతున్నాయి. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.